సో సంక్రాంతి అనేది సినిమాలకు చాలా పెద్ద విషయం. సో సంక్రాంతి అనేది ఎవరికైనా పెద్ద పండగే, సినిమా వాళ్ళకి ఇంకా పెద్ద పండగ. సంక్రాంతి బరిలో రాజాసాబ్, అనగనగా ఒక రాజు, నారి నారి నడుమ మురారి, ఈ యాంగిల్లో కొన్ని సినిమాలు వచ్చినాయి. వీటన్నిటినీ దాటుకొని మనశంకర వరప్రసాద్ గారు వస్తున్నారనే అనే ఒక సినిమా, మెగాస్టార్ గారిది సినిమా మాత్రం హిట్ టాక్ తెచ్చుకుంది. భారీ కలెక్షన్లు కూడా వస్తున్నాయి. సరే, పాన్ ఇండియన్ స్టారా కాదా అనేది పక్కన పెడదాం, తెలుగు వాళ్ళకు మాత్రం బడా స్టార్ అంటే ఇప్పటికి కూడా నంబర్ వన్ ప్లేస్ మెగాస్టార్ గారిదే. ఆయన సినిమాకి హిట్ టాక్ వచ్చింది, భారీ కలెక్షన్లు వచ్చినాయి. అయితే ఇప్పుడు వచ్చిన సమస్యల్లా అంటే వన్ సిక్స్టీ క్రోర్స్ వరకు కలెక్ట్ చేసింది అనుకుంటా ఇప్పుడు. అయితే ఇప్పుడు ఈ మధ్య సినిమా టికెట్లు పెంచడానికి సంబంధించి సమస్యలు చూసినాం. అంటే ఎప్పుడు పెంచుతున్నా, ఎప్పుడు పెరుగుతున్నాయి, ఎప్పుడు పెరగట్లేదు అనే యాంగిల్లో మెమోలు రిలీజ్ చేసుకోవడం, పెంచుకోవడానికి మెమోలు రిలీజ్ చేసుకోవడం, ఆ తర్వాత అవి క్యాన్సిల్ కావడం, ఇలాంటివి చూస్తున్నాం. మనశంకర వరప్రసాద్ సినిమాకు మాత్రం కోర్టులకు సెలవులు ఉండటం కారణంగా ఆ మెమో గవర్నమెంట్ జారీ చేసిన ఆ మెమో వల్ల సినిమా టికెట్లు పెంచుకునే అవకాశం వచ్చింది. అంతా బాగానే ఉంది, ఫ్యాన్స్ are happy, సినిమాకి వెళ్ళిన వారు హ్యాపీ, సినిమా ఆల్రెడీ హిట్ టాక్ తెచ్చుకోవడం, అది మెగాస్టార్ సినిమా కావడం. ఇక ఈ సంక్రాంతి టైంలో సరే ఒక రూపాయి పోయినా కానీ ఫ్యాన్స్ అయితేనేం, రెగ్యులర్ ఆడియన్స్ అయితేనేం, అందరికీ అందరూ చూసుకునే సినిమా కాబట్టి, ఫ్యామిలీ ఆడియన్స్ అంతా చూసుకునే సినిమా కాబట్టి అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన కలెక్షన్లకు కూడా చిక్కుచ్చి పడింది. హైకోర్టు ఏం చేసింది, ఈ సినిమా పెంపుకు సంబంధించి ఇష్యూ అయింది ఇప్పుడు. అయితే one and one one hundred and sixty crore collection వచ్చింది ఇప్పటి వరకు. అంటే ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, that is different, పైకి వచ్చిన మాట. అయితే నూట అరవై కోట్లు వస్తే అందులో నలభై కోట్ల రూపాయలు చిక్కులో పడిపోయాయి. సరే, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం కానీ, మరి అవి ఆ నలభై కోట్లు ఏమవుతాయి, ఆ నలభై కోట్లు ప్రొడ్యూసర్లు లాస్ అవుతారా, కోర్టులకి ఇస్తారా, కోర్టులకి ఇస్తారా, లేకపోతే గవర్నమెంట్కి ఇస్తారా, లేకపోతే సినీ కార్మికులు అనే వాళ్ళకి అటు ట్రాన్స్ఫర్ చేస్తారా, లేదంటే ప్రొడ్యూసర్లకే ఉంటాయా? ఏదైనా కానీ మనశంకర వరప్రసాద్ అనే సినిమా హిట్ అయిపోయింది, భారీ కలెక్షన్లు వచ్చినాయి, పెట్టుబడులు ఎప్పుడో వచ్చుంటాయి, that is different. అయితే భారీగా వచ్చే లాభాలకు మాత్రం దెబ్బ పడుతుందా లేదా అనేది ఇప్పుడు కన్ఫ్యూజన్లో పడిపోయింది. సో బాబు సందీప్ రెడ్డి వంగ, నీ సినిమాలు అందరికీ నచ్చుతున్నాయి, అందులో వేరే మాట లేదు. ప్రభాస్తో తీస్తున్న స్పిరిట్ గురించి people are eagerly waiting, that is different. సినిమాలన్నిటికీ సంబంధించి ఇప్పుడు ఏ విజువల్ రకరకాలుగా క్రియేట్ చేసి వదలడం, సోషల్ మీడియాలో వదలడం, డిజిటల్ మీడియాలో తిరగటం, ఇవన్నీ చూస్తున్నాం. కానీ ముఖ్యంగా స్పిరిట్ మీద మాత్రం ఎక్కువ వీడియోస్ వస్తున్నాయి. కామెడీ ఏంటంటే, అరే ఇంకా మీరే సినిమా తీసి రిలీజ్ చేయండి రా, నేను ఆపేస్తా అనే కాడికి సందీప్ రెడ్డి వంగ అంటున్నట్టు ఏదో మీమ్స్ క్రియేట్ అవుతున్నాయి. నా తెలిసి కొన్ని కొన్ని సినిమాలు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా సడన్ సడన్గా రిలీజ్ అయ్యే టైంలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు అలా రిలీజ్ చేసుకోవడం మంచిదేమో. ఎందుకంటే ఏది ఏఐయో, ఏది రియలో, ఏది హైలైట్ అవుతుందో, ఏది ఒరిజినల్ కంటెంటో తెలుసుకోలేని పరిస్థితిలో ఉండిపోయింది. ఇవన్నీ పక్కన పెడితే స్పిరిట్ కోసం మాత్రం ఈగర్గా వెయిటింగ్. రాజాసాబ్ మీద కొంచెం దెబ్బ పడటం కూడా ఇంకాస్త హైప్స్ క్రియేట్ చేస్తున్నాయి అన్నమాట. అంటే వెయిటింగ్, ఆకలి. సో సందీప్ రెడ్డి వంగ గారు, మీ మేకింగ్ తెలుసు, మీరు ఎంత టైం తీసుకుంటారో తెలుసు. ఫస్ట్ సినిమా అర్జున్ రెడ్డికే సొంత డబ్బులు పెట్టుకొని కూడా చిల్ అయిన మూమెంట్లో ఇది బాగొచ్చింది అని రిలాక్స్ అయిన మూమెంట్లో ఉన్నాయని తెలుసు. కానీ ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టకుండా త్వర త్వరగా చేసేస్తే మాత్రం ఫుల్ ఖుష్ అవుతారు. రాజాసాబ్ అంతో ఎంతో ఎఫెక్ట్ పడటం వల్ల కూడా ఈ ఆకలి, ఫ్యాన్స్ ఆకలి, I mean darlings అంటారా, డైహార్డ్ ఫ్యాన్స్ అంటారా, వాళ్ళని మాత్రం కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. You just complete it immediately and as soon as possible ఏదో అంటారు కదా, అలా ఎంత త్వరగా కుదిరితే అంత తొందరగా రిలీజ్ చేయటం అనేది చాలా మంచిదేమో చూసుకోండి.